Hi friends, నేను మీ షబ్బీర్ సార్. ఈ వీడియోలో ఏపీ అనిమల్ హస్బెండరీ అసిస్టెంట్ సంబంధించినటువంటి మనకి లేటెస్ట్గా బ్రేకింగ్ అప్డేట్ కూడా రావడం జరిగింది. మరీ ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే నిన్ననే అనగా మనకి ఫిబ్రవరి ఇరవై తొమ్మిదికి సంబంధించినటువంటి లేటెస్ట్ న్యూస్ ఈరోజు మార్చి ఒకటి కాబట్టి ఈరోజు అందించడం జరుగుతుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే అభ్యర్థులందరికీ ఆర్డర్స్ అనేటటువంటి కూడా రిలీజ్ అయిపోయాయి. ఓకేనా, దానికి సంబంధించిన వీడియో కూడా ఇంతకుముందే మనము పబ్లిష్ అయితే చేయడం జరిగింది. ఓకేనా, ఈ వీడియో వచ్చేసి కొంతమంది అభ్యర్థులకు వచ్చేసి మాకు డిస్టిక్ వైజ్గా స్టేట్ ర్యాంకర్గా నాలుగు వందల పద్దెనిమిది, నాలుగు వందలు, ఐదు వందల లోపే మాకు ర్యాంక్స్ అయితే ఉన్నాయి సార్. అదేవిధంగా థర్డ్ లిస్ట్కి సంబంధించి కొంతమంది అభ్యర్థులకు కాల్స్ కూడా వచ్చాయని చెప్పి వాళ్ళే తెలియజేసుకుని ఉన్నారు. దానికి సంబంధించినటువంటి టోటల్ ఇన్ఫర్మేషన్ అయితే అందిస్తాను. కాబట్టి వీడియోని చూస్తే ప్రతి ఒక్కరూ ఒక చిన్న లైక్ చేయండి, ముందు వరకు షేర్ చేయండి. ఓకేనా, ఫస్ట్ టైం ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదు త్వరగా చేసేసుకోండి గైస్. ఓకేనా, రైట్, ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్దాం. మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ముఖ్యంగా సాత్విక్ గారు వచ్చేసి అడుగుతున్నారు, సార్ సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ అయితే జాబ్ పక్కాగా వచ్చినట్లేనా సార్, ప్లీజ్ ఆన్సర్ మీ అంటున్నారు. మేబీ ఖచ్చితంగా మీకు జాబ్ వచ్చినట్లేనండి. ఓకేనా సాత్విక్ గారు, ఇంకా ఎవరెవరైతే అభ్యర్థులు ఇలాగే సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళి ఇంట్లో ఉన్నారో ఆ అభ్యర్థులందరూ కూడా ఖచ్చితంగా మీ నేమ్స్ ఖచ్చితంగా కాల్ లెటర్ అయితే వస్తుంది. ఓకేనా guys, please wait some times. ఓకేనా, some times I mean some hours, ఓకేనా, ఆర్ సమ్ డేస్ మీకు ఖచ్చితంగా షూర్గా వచ్చేసి జాబ్ అయితే వస్తుంది. ఓకే, నెక్స్ట్ వన్ మనం చూసుకున్నట్టేనండి, వచ్చిన కాల్స్ అన్ని ఆల్రెడీ జాబ్ వచ్చిన వాళ్ళకి అంటున్నారు. రైట్ అండి, ఆ మాట కూడా ఇక్కడ మనం చూస్తున్నట్లయితే East Godavari appointment orders dates అంటున్నారు. ఆల్రెడీ అపాయింట్మెంట్ ఆర్డర్స్ సంబంధించిన డేట్స్ అనేటటువంటివి ఇంకా మెన్షన్ చేయలేదు. రెడీ రెడీ అయితే అయ్యాయని చెప్పి మనకి ఆ యొక్క ఆర్డర్లో అయితే ఉంది, చూపించాను కూడా నేను. అదేవిధంగా గైస్ ఇక్కడ చూసుకున్నట్లయితే జామీ గారు వచ్చేసి శంకర్ రాజ్ రాజ్మి గారు వచ్చేసి fifty nine point four two marks any chance అంటున్నారు. మేబీ ఖచ్చితంగా మీకు కాల్ అయినా రావచ్చండి, వెయిట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి మాధవ వెంకీ గారు వచ్చేసి sir P W D candidate not mention only B C B P W D but only B C B display in state and district. Maybe మీకు కూడా థర్డ్ లిస్ట్ పరంగా మీకు కాల్ రావచ్చండి. ఓకేనా వెంకీ గారు, ప్లీజ్ వెయిట్ అండి. ఓకే, తిరుపతి రావు గారు వచ్చేసి ఏపీ వాళ్ళు కూడా అప్లై చేయొచ్చు అంటున్నారు. తెలంగాణకు సంబంధించిన యొక్క అగ్నిమాపక సిబ్బంది ఫైర్ డిపార్ట్మెంట్ పరంగా అప్లై చేసుకొని చేసుకోవచ్చండి. ఫైవ్ పర్సెంట్ నాన్ లోకల్ పరంగా మీకైతే ఇస్తారు, అందులో మీరు సాధించుకోవాల్సి అయితే ఉంటుంది. ఓకే, ఇక్కడ మనం చూసుకున్నట్లయితే బ్రో నాకు డిస్టిక్ థర్టీన్ ర్యాంక్ అయితే వచ్చింది, అంటే ప ముప్పై ర్యాంక్ అయితే వచ్చింది. జాబ్ వచ్చే ఛాన్స్ ఉన్నాయంటున్నారు. మేబీ ఖచ్చితంగా వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. ఓకేనా గైస్? డిప్రెషన్ బాయ్ అని చెప్పి ఆయన ఆ విధంగా పేరు పెట్టున్నారు. దేవులపల్లి రైడర్ సార్ మళ్ళీ యానిమల్ హస్బెండరీ అసిస్టెంట్ పోస్టులు తీసే అవకాశం ఉందంటున్నారు. మేబీ ఖచ్చితంగా నెక్స్ట్ గవర్నమెంట్ ఫామ్ అయితే పోస్టులు అనేటువంటివి ఇంతకుముందు సీదిరి అప్పలరాజు గారు నాలుగు వేల చిల్లరపై పోస్టులు వదులుతూ ఉన్నారు కదా, కానీ వదిలిందేమో పద్దెనిమిది తొంభై ఆరు పోస్టులే కదా. మిగిలినటువంటి ఆ పోస్టులు ఇంకా వేకెన్సీ ఏమైనా ఖాళీ ఉంటే లేదా కొత్త సచివాలయాలు ఏర్పాటు చేసైనా కూడా మేబీ నెక్స్ట్ వచ్చేసి గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత అంటే జగన్ ప్రభుత్వం ఒకవేళ వస్తే ఖచ్చితంగా మళ్ళీ నోటిఫికేషన్ అయితే తీస్తారు. ఓకేనా అండి? రైట్. అదేవిధంగా సార్ నాది డిస్టిక్ ర్యాంక్ నాలుగు వందల పద్దెనిమిది, is there any positive అంటున్నారు. ఖచ్చితంగా ఉంటుంది నిఖిల్ గారు, కొంచెం వెయిట్ చేయాలి గాయస్ అంతే. ఓకేనా? మీకు థర్డ్ ఖచ్చితంగా థర్డ్ లిస్ట్ అయినా పరంగా కూడా మీకు కాల్స్ అయితే రావచ్చు. వెయిట్ చేస్తూ ఉండండి, చూస్తూ ఉండండి. నాలుగు వందల పద్దెనిమిది పరంగా ఏ ర్యాంక్ అంటే ఏ డిస్టిక్ అని చెప్తున్నారు, అడుగుతున్నారు. ఏ డిస్టిక్ కూడా అనంతపురం అని అంటున్నారు. క్యాస్ట్ ఏంటి ఓబీ సిబిఐ ఓకే నీకు రావాలి కదా బ్రో, ఎన్ని మార్క్స్ వచ్చాయని చెప్పి అడిగారు. ఖచ్చితంగా వచ్చే ఛాన్స్ అయితే ఉంది, వెయిట్ చేయండి గాయస్. ఓకే, ఇక్కడ నెల్లూరుకి సంబంధించినటువంటి అభ్యర్థులు thank you so much sir, good news చెప్పారు సార్. నాకు ఫార్టీ సిక్స్ మార్క్స్ సార్, డిస్టిక్లో వన్ ట్వంటీ ర్యాంక్ సార్, అవకాశం ఉంటుందా అంటున్నారు లతా గారు. ఇక్కడ చూసుకోండి మీరు, కాల్ వచ్చింది సార్, ఇవాళ సర్టిఫికేట్ వెరిఫై చేశారు కూడా అంటున్నారు. థర్డ్ లిస్ట్లో బ్రో అంటున్నారు. అవును అని చెప్పి కూడా తెలియజేస్తున్నారు. అంటే ఖచ్చితంగా వస్తున్నాయి, నమ్మశక్యమైనటువంటి విషయమేనండి ఇది. ఓకేనా? ఎవ్వరు ఊహ కానీ కల్పితం కానీ లేదు ఎటువంటిది. ఇక్కడ మీరే చూసుకోవచ్చు. అభినయ అభినయ గారు వెళ్ళారు కూడా వాళ్ళు థర్డ్ లిస్ట్ పరంగా. నో రైట్. కొంతమందికి వచ్చేసి సార్ టుడే సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసము పిలిచారు. ఓకేనా? కాల్దీమూర్తి గారు అంతా ఓకే అన్నారు. లాస్ట్లో రిజెక్ట్ అనేటటువంటి చేశారు కొంతమందికి. ఎందుకంటే నాకు పిహెచ్ సెవెంటీ అబవ్ ఉంది అని రూల్స్ ప్రకారం యాభై లోపు ఉండాలి అంట. ముందే చెప్తే అప్లై చేసే వాళ్ళం కాదు కదా. టూ ఇయర్స్ నలభై వేలు ఎందుకు వేస్ట్ చేస్తాం, చెత్త గవర్నమెంట్ చెత్త రూల్స్ అని చెప్పి ఈ విధంగా ఇతను తిడుతున్నారు. ఇలా కొంతమంది అభ్యర్థులు వచ్చేసి హ్యాపీగా ఉన్నారు, కొంతమందికి ఈ విధంగా తీసేయడం కూడా జరుగుతుంది, రిజెక్ట్ అయితే చేస్తాం చేయడం కూడా జరుగుతుందండి. కాబట్టి ఎనీవే మీకు కాల్ వస్తే ఖచ్చితంగా వెళ్ళండి, జాబ్ అయితే వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. Ninety percent ninety nine percent కూడా వన్ పర్సెంట్ రిజెక్ట్ అయితే చేస్తారు. దానికి సంబంధించిన కారణం కూడా తెలియజేస్తున్నారు.
రైట్ అండి, ఇలా హండ్రెడ్ పర్సెంట్ ఏపీ అనిమల్ హస్బెండరీకి సంబంధించినటువంటి జాబ్స్ అనేటటువంటివి రెడీ కూడా అయిపోయాయి. అంటే ఆర్డర్స్ అనేటటువంటివి ఇవ్వబోతున్నారు. ఈ మంత్లోనే మీకు జాయినింగ్ ఆర్డర్స్ కూడా ఇచ్చేస్తారు. మీరు మీ ఉద్యోగాలు అయితే చేసుకోవచ్చు. కొంచెం వెయిట్ చేయండి గైస్, ఇంకా రెండు మూడు రోజుల్లోనే టోటల్ క్లియర్ అయితే అయిపోతుంది ఈ పద్దెనిమిది వందల తొంభై ఆరు పోస్టులకు సంబంధించినటువంటి టోటల్. రైట్, ఇలా మీకు ఏ చిన్న అప్డేట్ కావాలన్నా కూడా హండ్రెడ్ పర్సెంట్ పక్కా జెన్యూన్ ఇన్ఫర్మేషన్ పొందడం కోసం ప్రతి ఒక్కరు మన ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియోని ఒక చిన్న లైక్ చేయండి. మనలాంటి చాలామంది అభ్యర్థులు ఉన్నారు, వాళ్ళ వరకు షేర్ చేరవేయండి. అంతేనండి, ఇంకేం అవసరం లేదు. ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో త్వరగా చేసేసుకోండి. Thank you so much all of you.